పరి.
ఏడుకోవాలన్నా?
కొత్తపల్లికి పోవాలి.
ఇక్కడ సరే రాలి. రాగం మంచిగా తీస్తున్నావు బిడ్డ, పాటలు పాడతావా ఏంది?
ఏ, నేను పాటలు పాడతా, పద్యాలు పాడతా. నేను మస్తు రోజులకెళ్ళి మహాభారతం, రామాయణం ఏతన్నా.
ఏది కొడక, ఒకటి రామాయణంలో ఒకటి పద్యం పాడు బిడ్డ.
రామాయణం లేదు వాడన్నా. ఇను. లంకాధిపుడన్ రవాణసురుడన్ శంకర భక్తుడ లంక చరిత్రుడా. ఏయ్! లంకాధిపుడన్ రవాణసురుడన్ శంకర భక్తుడ లంక చరిత్రుడా. ఎట్లా వాడినే?
అబ్బా బిడ్డ, నాకన్నా మంచిగా పాడుతున్నావు బిడ్డ.
ఏ, నేను అన్ని మస్తు వాడతానే. ఆగే, ఫోన్ వత్తాంది.
మాట్లాడు, మాట్లాడు.
హలో, హలో, ఎవరు?
నేను రావన్నను.
బక్కరావన్న నువ్వా? ఏందే చెప్పు.
ఎక్కడున్నావు?
ఊరికి పోతానా. ఎందుకు, ఏమన్నా పని ఉన్నదా ఏంది?
రేపు మాపటీలి పురుడున్నది మా కొడుకు. రా.
ఏ సరే అత్త.
పెడతాన్నా.
పెట్టు, పెట్టు. నిన్ను చూడ పసిబాలుడౌరా, కొడుక నీకింత పని చేతనౌరా. నిన్ను చూడ పసిబాలుడౌరా, కొడుక నీకింత పని చేతనౌరా. ఫోను, ఫోన్ వత్తాంది, ఆగే. హలో, హలో, పెట్టు. శ్రీరామచంద్ర, శ్రీరామచంద్ర నీ శ్రీపాదయుగలంబు, శ్రీరామచంద్ర నీ శ్రీపాదయుగలంబు, చేతులార పూజింతునెప్పుడు. ఫోన్ వత్తాంది, ఫోన్ వత్తాంది. హలో, హలో, ఎవరు? హలో.
అరే, జర మెల్లగా మాట్లాడురా బాయ్.
ఫోన్ చేస్తారు, మాట్లాడరు. హలో, హలో, ఎవరు చెప్పురి?
Oh shit, what is the disturbance of nonsense?
వినబడతలేదు. పెట్టు. అతి బలవంతుడ అంగదుండనే వాయుకుమారుండను వినరా, అతి బలవంతుడ అంగదుండనే వాయుకుమారుండను వినరా. అన్న ఫోన్ వత్తాంది, ఫోన్ వత్తాంది. హలో, హలో, ఎవరు? ఏ, వినత్తలేదు. ఎవరు? ఏ, గట్టిగా మాట్లాడు. ఎవరు? ఏమో పని మీద ఉన్నప్పుడే ఫోన్లు వస్తాయి, అట్టుకున్నప్పుడు ఒక్కడు ఫోన్ చేయడే. పెట్టు.
ఏయ్, ఏం మాట్లాడేది? మెల్లగా మాట్లాడరాదా? ఫోన్ వచ్చినప్పుడల్లా కాకలెక్క కొడుతున్నావు.
ఫోన్ వచ్చినప్పుడు గుసగుస పెడతారా? ఆయనకి ఇన్ రావద్దా? ఈ ఆటో సప్పుడే ఎక్కువ కాబట్టి కాకిలు ఎక్కురుతున్నట.
మైక్ పెట్టినట్టు మాట్లాడితే చెవులు గిల్లుమంటున్నాయి.
వీళ్ళందరి చెవులు గిలువాలంటే నీ ఒక్కని చెవులే గిలువంటానే.
ఎక్కువ మాట్లాడకు, నాకు తిక్కలెత్త మంచోని కాదు.
ఏం చేస్తావు? కొడతావా?
ఏ లెల్లందుకు తీ బిడ్డ, ఊకో.
నేను సప్పుడేకుంటాను కాబట్టి ఆడు రెచ్చిపోతాడు. కొడతావా?
కొట్టకపోతే నాకన్నా భయమారా?
ఏ కొడతావారా? అబ్బా అబ్బా అబ్బా, నా మీద చేయతావురా? చిన్నప్పటి నుంచి నా మీద ఎవరు చేయలే. నా పెళ్ళ ముంగట నన్ను కొడతావురా? అరే నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే నా ముంగట, నా ముంగట నా పెళ్ళ మీద చేయరా, నీ సంగతి తెలుస్తుంది. అరే నన్ను కొట్టినావు, నా పెళ్ళాన్ని కొట్టినావు, నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే నా కొడుకుని కొట్టురా, నా కొడుకుని కొట్టు, నీ సంగతి తెలుస్తుంది.
నేను ఎవ్వరికి భయపడా, నీ కొడుకో లెక్కనా నాకు?
అమ్మా.